నమస్తే, welcome to 24/7 news TV. Vinayaka Chavithi వేడుకలకు హైదరాబాద్ నగరం ముస్తాబవుతోంది. ఆగస్ట్ 27 నుంచి గణపతి నవరాత్రులు ప్రారంభం కానున్నాయి. మరి ఈ నవరాత్రులలో పూజా విధానం ఎలా ఉండబోతోంది, ఎలాంటి పరిహారాలు పాటించాలనేది ఈరోజు మనకు వివరించడానికి ఆధ్యాత్మిక ప్రవచకులు చంద్రశేఖర్ శర్మ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. హాయ్ గురుగారు, నమస్తే.
నమస్కారం అమ్మా.
ఎలా ఉన్నారు గురుగారు?
బాగున్నామమ్మా.
గురుగారు, ఇప్పుడు మనకు ఈ సంవత్సరంలో వినాయక చవితి రాబోతుంది. ఈ వినాయక చవితికి మంచి విశిష్టత కూడా ఉంది అంటున్నారు. సో ఈ వినాయక చవితి రోజున ఎలాంటి పూజ చేయాలి, నవరాత్రులలో ఎలాంటి పూజా విధానాలు పాటించాలి, ఎలాంటి నియమాలు కూడా పాటించాలి, చెప్పండి గురుగారు.
24/7 వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులకు వినాయక చవితి శుభాకాంక్షలతో తోరపు బొజ్జయున్ నిడుద తొండంబు దంతంబు వామహస్తమొప్పారెడు చౌటలై చెవులు అల్లవె వెల్గడి చిన్ని కన్నులున్ కోరెడి విద్యలియ్యగల గుర్జపు రూపము కల్గు తత్సదాకారము కన్నులన్ బడెడు కల్కికి ప్రార్థన చేసెదన్ సదా. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభో నిర్విఘ్నం కుర్మోదేవో సర్వకార్యేషు సర్వదా. భారతీయ సనాతన సంప్రదాయంలో మనకు ముఖ్యంగా మన భారతదేశంలో స్వప్న ప్రతి నెల కూడా ఒకటి లేదా రెండు పండుగలతో మన దేశం ఎప్పుడు కూడా పండుగల దేశంగా ప్రసిద్ధి చెందింది.
అవును ఉంటుంది. అవును గురుగారు.
అయితే ముఖ్యంగా మనకు ఈ భాద్రపద మాసం అంటేనే భద్రం భద్రం భాద్రపదం అని చెప్పేసి దీనికి పేరు.
ఓకే.
అయితే పౌర్ణమి రోజున ఉన్నటువంటి నక్షత్రాన్ని ఆధారంగా తీసుకొని మనకు మాసం పేరు పెట్టడం జరిగింది. అయితే ఈ భాద్రపద మాసంలో ఎట్లా ఉంటుందంటే మనకు ముఖ్యమైనటువంటి పండుగలలో వినాయక చతుర్థి, వినాయక చవితి ఈ పండుగ చాలా శ్రేష్టమైనటువంటి పండుగనమ్మ.
అవును గురుగారు.
అయితే ఈ వినాయక చతుర్థి భాద్రపద శుక్ల చతుర్థి రోజున మనం చేసుకుంటాం. ముఖ్యంగా స్వప్న విశ్వావసునామ సంవత్సరంలో 27వ తేదీ బుధవారం రోజున విశేషంగా ఈ యొక్క పండుగ మనకు జరపబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మనకు జంట నగరాలైనటువంటి హైదరాబాద్, సికింద్రాబాదు, అదేవిధంగా ఇప్పుడు అక్కడ ఇక్కడ అనకుండా అనేక ప్రాంతాలలో ఈ యొక్క వినాయకుని యొక్క ఉత్సవాలు వైభవంగా జరుగుతూ ఉంటాయి.
అవును. జరుగుతాయి. అవును.
అయితే ఈ వినాయకుని యొక్క ఉత్సవాలు ముఖ్యంగా వినాయక నవరాత్రి ఉత్సవాలు ఎట్లా చేసుకోవాలి, తర్వాత చాలామందికి ఏమిటంటే పూజా విధానం ఎట్లా అనేది కూడా కొంత తెలుసుకోవాలనే ఆతృత.
తెలీదు చాలా మందికి.
అయితే ఏమి లేదమ్మా, మనకు ఈసారి విశ్వావసునామ సంవత్సరంలో బుధవారం దేనికి గ్రహాలలో జ్యోతిష్శాస్త్ర పరంగా చూసినప్పుడు బుధగ్రహానికి అనుకూలమైనటువంటి రోజు బుధవారం. అయితే ఈ బుధవారం రోజున వినాయక చవితి రావడం చాలా విశేషం. ఎందుకంటే బుద్ధిని సిద్ధిని ఇచ్చేవాడు వినాయకుడు.
వినాయకుడు. అవును.
అందుకే అతని భార్యల పేర్లు కూడా సిద్ధి బుద్ధి అని చెప్పి మనకు చెప్పబడుతూ ఉన్నాయి.
అవును.
అయితే ముఖ్యంగా జ్యోతిష్శాస్త్ర పరంగా చూసినప్పుడు వినాయకుని యొక్క పుట్టినప్పుడు అతని యొక్క నక్షత్రం హస్తా నక్షత్రం, కన్యారాశిలో ఆయన జన్మించాడు.
ఓకే.
హస్తా నక్షత్రం కన్యారాశికి అధిపతి ఎవరు? బుధుడు అధిపతి. కాబట్టి బుధవారం రోజున విశ్వావసునామ సంవత్సరము వస్తున్నటువంటి వినాయక చవితి, ముఖ్యంగా ఈ యొక్క నవరాత్రి ఉత్సవాలలోనే మనకు చంద్రగ్రహణం కూడా వస్తూ ఉంది.
అవును గురుగారు.
కాబట్టి కొన్ని రాశుల వారు, ముఖ్యంగా కర్కాటక, కుంభ, మీన రాశుల వారు వినాయక నవరాత్రి ఉత్సవాలను భక్తిభావంతో జరుపుకుంటే చంద్రగ్రహణ దోషం కూడా ఉండదు. అది విశ్వావసునామ సంవత్సరంలో వినాయక చవితికి వస్తున్నటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి విషయం.
వినాయక చవితికి స్పెషల్.
తర్వాత వినాయకుని యొక్క స్వరూపం కానీ, వినాయకుని యొక్క కథలు కానీ, వినాయకుని యొక్క పురాణ గాథలు కానీ వింటూ ఉంటే చాలా గమ్మత్తుగా ఉంటాయి.
అవును.
ఎందుకంటే ఈ వినాయకుని యొక్క పండుగ తరతమ భేదాలు లేకుండా, వయోభేదం లేకుండా చిన్న పిల్లలు మొదలుకొని ముసలి వాళ్ళ దాకా కూడా ఈ పండుగను జరుపుకుంటారమ్మా.
ముసలి వాళ్ళ వరకు.
ఎందుకంటే వినాయకుని యొక్క రూపం అంత గమ్మత్తుగా ఉంటుంది.
అవును.
కాబట్టి నవరాత్రి ఉత్సవాలు ఈ 27వ తేదీ బుధవారం ప్రారంభించబడి, అయితే నిమజ్జనం అనేది మనకు నవరాత్రులు చేసుకున్న తర్వాత కొన్ని ప్రాంతాల్లో నిమజ్జనం చేస్తారు. తర్వాత అనంత పద్మనాభ వ్రతం అని చెప్పేసి ఒక వ్రతం వస్తూ ఉంటుంది.
ఓకే.
అనంత చతుర్దశి అంటారు దాన్ని. అనంత చతుర్దశి రోజున కూడా ఎక్కువ శాతం విగ్రహాలు నిమజ్జన శోభాయాత్రకు మనకు సిటీలో కూడా అదే రోజున ఎక్కువగా జరగడానికి అవకాశాలు ఉన్నాయి.
అవును. వినాయక చవితి రోజు చంద్రుణ్ణి చూడొద్దు, చూస్తే అనేక పాపాలు చుట్టుకుంటాయి, లేకపోతే అవమానాలు పడతారు, ఇలా అంటారు కదా. సో దీనికి ఏం చెప్తారు మీరు?
అయితే దీనికి ఒక చిన్న కథ ఉందమ్మా. మనకు ముఖ్యంగా వినాయకుని యొక్క ప్రాశస్తము గణేష పురాణము, ముద్గల పురాణము, ఇటువంటి పురాణాలలో బాగా ఉంది.
ఓకే.
పార్వతీ అమ్మవారు ఒకసారి పార్వతీ అమ్మవారి దగ్గర జయ విజయ అని ఇద్దరు చెలికత్తెలు ఉంటారు.
ఓకే.
వాళ్ళిద్దరు కూడా ఒకసారి పార్వతి అమ్మవారిని అడుగుతారు, అమ్మ మీకు నిజమైనటువంటి భక్తులు ఎవరు కూడా లేరు, మీ ఆజ్ఞను పాటించే వాళ్ళు ఎవ్వరు లేరు కదమ్మా. శివునికి మాత్రం నంది ప్రమదగణాలు అన్నీ ఉన్నాయి, కానీ మీకు మాత్రం ఎవ్వరు లేదు కదమ్మా. మరి మీకంటూ మీరు చెప్పినటువంటి పని చేసే ఒక వాళ్ళు కావాలి కదా అంటే అప్పుడు ఆమెకు కూడా ఆలోచన కలిగింది, జగన్మాతకు. ఆలోచన కలిగి ఒకానొకప్పుడు ఆమె అయితే అప్పటికే శివుడు గజాసురుడు అనే ఒక రాక్షస సంహారం చేయడానికి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఈమె అంతఃపురంలో ఉంటూ పార్వతీమాత స్నానపు గదికి వెళ్ళింది.
ఓకే.
వెళ్ళి అక్కడ పసుపు నలుగును తీసుకొని ఒక ఆకారాన్ని తయారు చేసి ఆ పసుపు ముద్దతోటే దానికి ప్రాణం పోయడం, ఆ పసుపు ముద్ద ద్వారానే వినాయకుడు రావడం జరిగింది.
వినాయకుడు. ఓకే.
అయితే ఆ వినాయకుని ఏం చేసింది, నేను స్నానం చేసేంత దాకా నువ్వు ఎవరిని లోపలికి రానియకు అని చెప్పేసి అతన్ని కాపలాగా పెట్టడం జరిగింది. అందమైనటువంటి రూపంతో ఉన్నటువంటి వినాయకుడు చాలా బలశాలుడు, కాపలా కాస్తున్నాడు. ఇంత లోపలికి ఆ శివుడు విజయాన్ని సాధించి ప్రమదగణాలన్నీ కూడా భాజా భజంత్రీలు మోగిస్తూ ఉండంగా పార్వతీమాత దగ్గరికి వస్తాడు.
అవును గురుగారు.
రాగానే అప్పుడు ఏమైపోయింది మనకు తెలిసిన కథనే, వినాయకుడు అడ్డుపడతాడు, లోపలికి వెళ్ళనివ్వడు.
లోపలికి వెళ్ళనివ్వరు.
అప్పుడు ఆ యొక్క శివుని దగ్గర ఉన్నటువంటి త్రిశూలంతో వినాయకుని యొక్క శిరస్సును తీసివేస్తాడు.
అవును.
తీసివేయగానే అప్పటికే లోపలి నుంచి వచ్చినటువంటి పార్వతీమాత బాగా బాధపడుతూ, మరి నా కన్న కొడుకు లాంటి యొక్క వినాయకుని సంహారం చేశావు, ఇతడు లేకుంటే అసలు నేను ఈ యొక్క సృష్టినంతా కూడా ఆపు చేస్తా అని చెప్పేసి ఆమె క్రోధాగ్ని జ్వాలలకు వస్తుంది.
అవును గురు.
రాగానే అప్పుడు వెంటనే అప్పటికే సంహరించినటువంటి గజాసురుని యొక్క శిరస్సు అంటే గజవదనం, ఆ వదనాన్ని తీసుకొని వచ్చి గణపతికి పెట్టడం.
అవును.
ఆ గజాసురుడు కోరిక కూడా కోరుతాడు, నేను ఇంత తపస్సు చేసి సాధించినటువంటి విద్య ద్వారా నేను ఎప్పుడు పూజించబడాలి అని చెప్పేసి అనగానే, అదేవిధంగా అప్పుడు ఆ యొక్క గజాసురుని యొక్క గజవదనుడుగా ఉన్నటువంటి గణపతికి చక్కగా పూజలు చేయడం మనకు అలవాటైపోయింది. అయితే ఈ యొక్క అందుకే మనం ఏ పూజ చేసినా కూడా శ్రేయాంశి బహు విఘ్నాన్ని చెప్పేసి చెప్తూ ఉంటారమ్మా. ఏ పని చేసినా కూడా సంకటాలు రాకుండా మొట్టమొదటి గణపతికి పూజ చేయాలి. అయితే ఈ వినాయక చవితి రోజున ముఖ్యంగా మనము వినాయకుని యొక్క పూజ కార్యక్రమం చేయడానికి విశేషంగా ఏమిటంటే 21 రకాల పత్రాలతోటి స్వామిని పూజించాలి. వాట్లల్లో మనకు మాచి పత్రం అంటారు, బృహతి పత్రం అంటారు, బిల్వపత్రం, దూర్వాయుగ్మం, దత్తూర పత్రం, ఇట్లా 21 రకాల పత్రాలు ఉంటాయమ్మా.
ఓకే గురుగారు.
ఎందుకంటే ఏనుగు శిరస్సును ధరించినటువంటి స్వామి కాబట్టి గజముఖ వదనుడు. మరి ఎట్లా ఉంటుందమ్మా గణపతి యొక్క రూపం అంటే చాటల్లాంటి చెవులు ఉంటాయి, పెద్ద చెవులు.
అవును.
తర్వాత మరి అంత పెద్ద ముఖంలో చిన్న కళ్ళు ఉంటాయి.
అవును.
అదేవిధంగా ఇంకా చాటల్లాంటి చెవులు, చిన్న కళ్ళు, ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే పిల్లలకు దంతాలు, ఏకదంతం, పిల్లలకి ఇవంతా కూడా చాలా వైభవంగా కనబడుతూ ఉంటుంది.
దంతాలు. అవును.
అయితే మనకు ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో అనేక రకాలైనటువంటి ప్రకృతి కన్నెర్ర చేసినటువంటి సంఘటనలు కూడా చూస్తున్నాం అమ్మ.
అవును గురుగారు.
ఎందుకంటే ఇప్పటికే మనకు జలప్రళయాలు బాగా అయినాయి. అయితే ఈ స్వామికి ఈసారి నిమజ్జన శోభాయాత్రకు ఎక్కడ చూస్తే అక్కడ చెరువుల నిండా నీరు నిండి ఉంది.
అవును.
కాబట్టి వినాయకుడు సంతోషపడుతూ ఉన్నాడు, కానీ ప్రజలను రక్షించమని మనం కోరుకోవాలి. అందుకు అతనికి ఏం చేస్తామంటే మనము వినాయక చవితి రోజున అతడు పూజాది కార్యక్రమాలు అందుకున్న తర్వాత బాగా మనం పెట్టినటువంటి కుడుములు, పాయసము అన్నీ తీసుకొని మెల్లగా నడుస్తూ కిందికి నడుస్తూ ఉన్నాడు. నడిచేటప్పుడు అనుకోకుండా పెద్ద బొర్ర ఉంటుంది కదమ్మా, ఆ బొర్ర తట్టుకొని పడ్డాడు.
అవును.
పడగానే సాయంకాలం వేళ ఆకాశంలో ఉన్నటువంటి చంద్రుడు పక్కుమని నవ్వాడమ్మా.
చంద్రుడు. అవును.
నవ్వగానే గణపతి కోపం వచ్చింది. పాపం బోర్లకిలా పడిపోయినాడు గణపతి, నన్ను చూసి నవ్వుతావా అని చెప్పేసి ఈరోజు చంద్రుణ్ణి ఎవరైతే చూస్తారో వాడు అపనింద పాలవుతాడు అని చెప్పేసి శాపం పెడతాడు. చివరికి ఇక దానికి పరిష్కారం ఏమిటంటే వినాయక చవితి రోజున సాయంకాలం వేళ వినాయక మండపాలలో శమంతక ఉపాఖ్యానం అని చెప్పేసి శమంతక మణికి సంబంధించినటువంటి ఒక కథను పురాణ కథగా చెప్తారు. ఆ కథను ఎవరైతే విని గణపతి దగ్గర ఉన్నటువంటి పాదాల దగ్గర ఉన్నటువంటి అక్షతలను శిరస్సు పైన వేసుకోవాలి.
వేసుకోవాలి.
ఎప్పుడది తప్పిపోయి మనం ఒకవేళ చంద్రుని చూస్తే, మరి అది ఎవరికి వచ్చింది? కృష్ణ పరమాత్మనే గోమాత యొక్క పాలు పితుకుతూ అనుకోకుండా గోక్షీరంలో ఆ ఆవు యొక్క పాలలో చంద్రుని చూశాడు.
చంద్రుడిని
చూడడంతో అతని మీద కూడా నీలాప నిందలు వచ్చేశాయి.
వచ్చాయి.
వచ్చేసి శమంతక పణిని ఇతడే దొంగతనం చేశాడని చెప్పేసి కూడా ఆయన పైన అపనిందలు వచ్చాయి. చివరికి ఆ శమంతక మణిని తీసుకొచ్చి ఇవ్వడం, ఇదంతా కూడా మనకు తెలిసినటువంటి కథనే.
అవును గురుగారు.
అందుకే ఈ రోజున చంద్రుడు గణపతిని చూసి నవ్వాడు కాబట్టి ఆ రోజు ఎవరైతే చంద్రుడిని చూస్తారో వాళ్ళకి అపనిందలు తప్పవు అనే విషయాన్ని చెప్తారు. తర్వాత గణపతి యొక్క స్వరూపం చూసి కూడా మన వాళ్ళందరం మనం నేర్చుకోవాలి. ఏమిటంటే చాటల్లాంటి చెవులు ఏం చేస్తాయి? చేటతో పోలుస్తారు. చేట ఏం చేస్తుందమ్మా?
సరే.
ధాన్యాన్ని చెరిగేటప్పుడు ఆ ఏదైతే
పొట్టు.
పొరుసు ఉంటుందో, పొట్టు ఉంటుందో అదంతా కూడా ముందుకు జరిపేస్తుంది, గట్టి ధాన్యాన్ని పైన పెట్టుకుంటుంది.
అవును.
అట్లానే మనం కూడా అన్ని విషయాలు విన్నా కూడా మంచి విషయాలు ఉంచుకోవాలి, చెడు విషయాలను విన్నట్టు వదిలిపెట్టాలి అని ఒకటి చెప్తారు.
చెడు విషయాలు వదిలేయాలి. ఓకే.
తర్వాత అంత పెద్ద శరీరానికి ఇంతే చిన్న కళ్ళు కదా, మరి ఎందుకు చిన్న కళ్ళు అంటే ప్రతి మనిషికి సూక్ష్మ దృష్టి చాలా అవసరం. గణపతి రూపం కూడా అదే విధంగా చెప్పడం జరుగుతూ ఉన్నది. కాబట్టి మరి గణపతి యొక్క స్వరూపాన్ని చూసి కూడా తరతమ భేదాలు లేకుండా నవరాత్రులు చాలా వైభవంగా చేస్తారు. అయితే నవరాత్రులు చేయడానికి కూడా ప్రకృతి సంపదను తీసుకుని నవరాత్రులు చేయాలి. ప్రకృతిలో లభించినటువంటి గణపతికి కూడా కుడుములు, మొక్కజొన్న కంకులు, తర్వాత వెలగకాయ, మామిడికాయ, దోసకాయ, ఇటువంటి పచ్చి కూరగాయలంటేనే అతనికి ఇష్టము. ఎందుకంటే భాద్రపద మాసంలో మానవులకు కూడా వర్షాల కారణంగా డైజెషన్ సిస్టమ్ పనిచేయదు కాబట్టి మీరు కూడా బాగా నూనెలో వేపుడు చేసినటువంటి పదార్థాలు తినవద్దు అని చెప్పేసి గణపతి మనకు చెప్పకనే చెప్తూ ఉన్నాడు.
ఓకే.
అందుకే ఈ గణపతి ఎన్ని రకాలంటే 32 రకాల రూపాలు ఉన్నాయమ్మా.
32.
32. తరుణ గణపతి, అరుణ గణపతి, తర్వాత విద్యా గణపతి, తర్వాత సింధూర గణపతి, ఇట్లా 32 బాల గణపతి, బొజ్జ, ఇట్లా 32 రకాల రూపాలు చూపిస్తారు.
బొజ్జ గణపతి. ఓకే.
కానీ ఇప్పుడు ప్రస్తుతం మనం ఏం చేస్తున్నాం, ఈ సంవత్సరం ఏ కొత్త సినిమా వస్తే ఆ సినిమాకు సంబంధించినటువంటి విగ్రహ రూపంలో భగవంతుణ్ణి తయారు చేస్తున్నాం.
ఆ సినిమాకి తగ్గట్టు అవతారం. అవును.
అది చాలా తప్పు. ఇంకోటి, ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో తయారు చేసే విగ్రహాల పూజ కూడా చేయకూడదు. ఎందుకంటే మనకు పాంచభౌతికమైనటువంటి శరీరం పంచభూతాల్లో కలిసిపోతుందని చెప్పేసి తత్వాన్ని చెప్తున్నాడు. అందుకే చెరువులో ఉన్నటువంటి మట్టిని తీసుకొచ్చి గణపతి యొక్క విగ్రహాన్ని తయారు చేసి మళ్ళా నిమజ్జనం అంటే ఆ గణపతిని మళ్ళా అదే నీటిలోనే నిమజ్జనం చెయ్యాలని చెప్పేసి ప్రకృతిని కాపాడాలి అని చెప్పేసి మనకు వినాయక స్వామి చెప్తున్నాడు.
నిమజ్జనం చేయాలి.
మరి యొక్క వినాయక నవరాత్రి ఉత్సవాలు వైభవంగా చేసుకోవాలి. తర్వాత ముఖ్యంగా వినాయక నవరాత్రి ఉత్సవాలు స్వప్న ఒక చాలా విశేషమైనటువంటి చరిత్ర ఉందమ్మా.
ఓకే గురుగారు.
భారతదేశానికి స్వాతంత్రం రాకముందు బాలగంగాధర్ తిలక్ గారు మొట్టమొదలు మహారాష్ట్రలో ప్రారంభం చేశారు వినాయక చతుర్థి ఉత్సవం.
వినాయక చవితి. ఓకే.
అంటే అక్కడ ఇప్పుడు ఏదైతే మనకు మార్వాడి గోబ్యాక్ అంటున్నారు కదా ఇప్పుడు లేటెస్ట్, కానీ మార్వాడి గోబ్యాక్ దానికంటే ముందు వినాయక నవరాత్రి ఉత్సవాలు అక్కడనే స్టార్ట్ అయినాయి.
అవునవును. తెలంగాణలో. <chuckles>
వాళ్ళు చాలా వైభవంగా భక్తి భావంతో చేసుకోవడం, తర్వాత ఆ వీధి వీధిన పెట్టినటువంటి గణపతులు ఇంతింతై వటుడింతై తానింతై నభోనింతై అనే విధంగా ప్రతి రాష్ట్రంలో, ప్రతి ప్రాంతంలో, ఒక మన దేశంలోనే కాకుండా విదేశాలలో కూడా వినాయక నవరాత్రి ఉత్సవాలు, కంబోడియా అటువంటి దేశాలలో కూడా వినాయక నవరాత్రి ఉత్సవాలు చాలా వైభవంగా చేసుకుంటున్నారు. ఈ సంవత్సరం కూడా అందరూ వైభవంగా చేసుకుంటే మనకు గణపతి పిల్లలకు చదివిస్తాడు, పెద్దలకు వివాహం కానటువంటి వాళ్ళకు వివాహాలు, సంతానం, తర్వాత ఆరోగ్యము అన్నిటిచ్చే ప్రదాత.
వివాహం.
అందుకే కలౌ చండీ వినాయకౌ అని చెప్పేసి స్వామికి కలియుగంలో ఇద్దరే ఇద్దరు మనకు వెంటనే కోరిన వెంటనే వరాలు ఇచ్చేవాళ్ళు. ఒకటి దుర్గామాత, తర్వాత గణపతి.
గణపతి.
కాబట్టి ఆ గణపతి ఆరాధన చేయడం మనందరికీ శ్రేయస్కరం అమ్మా.
చాలా చక్కగా వివరించారు గురుగారు, ధన్యవాదాలు.
నమస్కారం.